తిరుమల శ్రీవారిని తండేల్ చిత్ర బృందం దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంది. గురువారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో చిత్ర నటీనటులు నాగచైతన్య, సాయి పల్లవి, నిర్మాతలు అల్లు అరవింద్, బన్నీ వాసు, దర్శకుడు చందు మొండేటి దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయాధికారులు వీరికి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి దుశ్శాలువతో సత్కరించారు. దర్శనానంతరం దర్శకుడు చందు మీడియాతో మాట్లాడుతూ సినిమా రిలీజ్కు ముందు నిర్మాత బన్నీవాసు స్వామివారిని దర్శించుకుని చిత్రం మంచి విజయం సాధించాలని కోరుకున్నారని, స్వామివారి కృపతో చిత్రం మంచి విజయం సాధించిందని, అందుకే స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చామని తెలిపారు.
పంపించి ఆయన్ని కోరుకున్నాం, ఎలా అన్నా ఈ సినిమాని పెద్ద హిట్ చేయాల్సిందని. ఆయన చేశారు, అంత వారు హిట్ చేశారు కాబట్టి మేమందరం వచ్చి మా యూనిట్ మొత్తంతో వారి దర్శనం చేసుకుని వారికి కృతజ్ఞతలు చెప్పి వస్తున్నాం. మాత్రంగా జరిగింది.
దర్శనం గురించి ఆ, ఆ, అవునండి, వెంకటేశ్వర స్వామి గారి దగ్గరికి ముందు కోరిక కోరుకోవడం ఆనవాయితీ, తర్వాత తీరిన తర్వాత మొక్కు తీర్చుకోవడం మాకు ఆనవాయితీయే. ఇలాగే మా మూవీ ప్రొడ్యూసర్ వాసు గారికి ముందు వచ్చారు. ఇక్కడికి వచ్చి మా సినిమా అఖండ విజయం జరగాలి అని చెప్పి ఆయన కోరుకున్నారండి. ఆ తర్వాత ఈ రోజు మీరే చూస్తున్నారు ప్రేక్షకుల దగ్గర నుంచి వస్తున్న ఆదరణ అంటే ఒకటి కాదు రెండు కాదండి. అంటే నటన గురించి, ప్రేమ గురించి, ఎమోషన్స్ గురించి థియేటర్లో ఏదైతే ఆ ప్రేక్షకులను చూస్తున్నామో వాళ్ళని చూస్తున్నప్పుడు మాకు ఉప్పొంగిపోతుందండి ఇక్కడ. అండ్ ఈరోజు అరవింద్ గారు, నిర్మల గారు, హీరో హీరోయిన్, మేము, మా వాసు గారు, ప్రొడ్యూసర్ గారు అందరూ వచ్చి ఆయనకి ఏదైతే కోరుకున్నామో ఆ మొక్కు తీర్చే అవకాశం మళ్ళీ ఆయన ఇచ్చినందుకు ధన్యవాదాలండి. ఆయనకి ఆ స్వామికి కృతజ్ఞతలండి. ఇకపోతే పైరసీ గురించి, అవునండి, ఖచ్చితంగా అది అలాంటి పైరసీ లాంటి అడ్డంకులు ఎన్నొచ్చినా కూడా ఆ అడ్డంకులు దాటి ఈరోజు అఖండ విజయం సాధించిందంటే సినిమాలో ఎంత విషయం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి పైరసీలో ఎవరు చూడొద్దండి. ఆ ఎమోషన్స్ అన్నీ పైరసీలో మీకు అర్థం కాదు. మీరు పైరసీలో సగం సినిమా చూసేసినా కూడా ఒకసారి థియేటర్కి వచ్చి చూడండి, అంతకు మించి వినోదాన్ని ఈ సినిమా ఇస్తుందండి. దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. సినిమా థియేటర్లో సినిమా చూడండి.